మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం గంట ఐకాన్ను క్లిక్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం human body కి సంబంధించిన కొన్ని ఇంట్రెస్టింగ్ అన్నోన్ ఫ్యాక్ట్స్ని తెలుసుకోబోతున్నాం. ఈ ఫ్యాక్ట్స్ని నేను ఒక క్విజ్ రూపంలో అడుగుతాను. ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, అలాగే ప్రతి క్వశ్చన్కి కొన్ని ఆప్షన్స్ కూడా ఉంటాయి. ఈ ఆప్షన్స్లోంచి సరైన సమాధానాన్ని మీరు గెస్ చేయాలి. మీరు కనుక ఆన్సర్ని గెస్ చేయగలిగితే కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్స్ నేను చెప్తాను, కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్స్ మీరే గెస్ చేసి కామెంట్స్లో రాయవలసి ఉంటుంది. Let us begin the quiz. Let's see the first question. మన శరీరంలో ఈ భాగానికి రక్తం సరఫరా అవ్వదు. ఇది గాలి నుండి నేరుగా ఆక్సిజన్ను గ్రహిస్తుంది. మన బాడీలో ఈ పార్ట్కి బ్లడ్ సరఫరా అవ్వదు. సో మన బాడీలో అన్ని పార్ట్స్కి బ్లడ్ సరఫరా అవ్వాలి, ఎందుకంటే బ్లడ్ ఆక్సిజన్ని గ్లూకోజ్ని సప్లై చేస్తేనే ఆ పార్ట్ లైవ్గా ఉంటుంది, అంటే బ్రతికుంటుంది. మరైతే మన శరీరంలో ఏ భాగానికి రక్తం సరఫరా అవ్వదు? రక్తం సరఫరా అవ్వకుండా పనిచేసే భాగం ఏది? ఆప్షన్స్ చూద్దాం. ముక్కు, కార్నియా, చర్మం, పెదాలు. సో ఆన్సర్ని గెస్ చేయడానికి ట్రై చేయండి. ముక్కు, కార్నియా, చర్మం, పెదాలు, ఇందులో ఏ భాగానికి రక్తం సరఫరా అవ్వదు? గెస్ చేయగలిగారా? సో ఇప్పుడు ఆన్సర్ నేను చెప్తాను. దీంట్లో ఇందులో మనకి ముక్కు, చర్మం, పెదాలు ఈ మూడు కాదు. ఆన్సర్ వచ్చి కార్నియా. కార్నియా అనేది రైట్ ఆన్సర్. కార్నియా ఎక్కడుంటుంది? మన కంటిలో ఉంటుంది. మన కంటిలో నల్లగుడ్డు ఉండే భాగంలో ముందు ఉండే పొర కార్నియా. ఈ కార్నియా అనేది పారదర్శకంగా ఉండాలి. సో ఈ పారదర్శకంగా ఉండాలి అంటే దాంట్లో ఎటువంటి రక్తనాళాలు ఉండకూడదు. దాంట్లో రక్తనాళాలు మిగిలినవన్నీ ఉంటే కూడా ఈ లైట్ ఏదైతే కంటిలోంచి పాస్ అవుతుందో ఆ లైట్కి ఇవన్నీ అడ్డు తగులుతాయి. కాబట్టి అది పారదర్శకంగా అంటే ట్రాన్స్పరెంట్గా ఉండాలి. కాబట్టి అందులో రక్తనాళాలు లేవు. మరి రక్తం సరఫరా అవ్వకపోతే ఆ కార్నియా అనేది ఎలా సర్వైవ్ అవుతుంది? అది ఆక్సిజన్ని డైరెక్ట్గా అట్మాస్ఫియర్ నుంచి డిఫ్యూజన్ పద్ధతిలో తీసుకుంటుంది. మరి ఆక్సిజన్ ఒకటే సరిపోదు కదా కార్నియాకి, న్యూట్రియంట్స్ కూడా కావాలి, గ్లూకోజ్ అవి కావాలి. ఇవి కూడా అది డిఫ్యూజన్ పద్ధతి ద్వారా తీసుకుంటుంది. సో ఇక్కడ మన బాడీలో రక్తం సరఫరా అవ్వకుండా ఉండే భాగం కార్నియా. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మన శరీరంలో ఏ రెండు భాగాలు జీవితకాలం పాటు పెరుగుతూనే ఉంటాయి? మన శరీరంలో కొన్ని భాగాలు సాధారణంగా పెరుగుదల అనేది ఒక ఏజ్తో ఎండ్ అయిపోతుంది. నైన్టీన్ ఇయర్స్ తర్వాత మనకి శరీరంలో పెరుగుదల అనేది ఆగిపోతుంది. మన హైట్ కానీ ఇవన్నీ, మన బాడీలో ఉండే బోన్ గ్రోత్ కానీ, మన హైట్ పెరగడం కానీ ఒక ఏజ్ తర్వాత సీజ్ అయిపోతుంది. అయితే లైఫ్ లాంగ్ మన బాడీలో ఎదుగుతూ ఉండే రెండు పార్ట్స్ ఏవి అనేది క్వశ్చన్. ఆన్సర్స్ చూద్దాం. ఆప్షన్స్: ముక్కు, చెవులు, కళ్ళు, నాలుక, చిన్న ప్రేగు, పెద్ద ప్రేగు, కాళ్ళు, చేతులు. గెస్ చేయడానికి ట్రై చేయండి. చిన్న పేగు, పెద్ద ప్రేగు అంటే సాధారణంగా మనం చూస్తుంటే ఒబెసిటీ అనేది కనబడుతూ ఉంటుంది మనుషుల్లో, పొట్ట సైజు పెరుగుతుంది కాబట్టి పేగులు కూడా సైజు పెరగచ్చు, పెరుగుతాయి, చిన్న పేగు పెద్ద పేగు కూడా అని కూడా మనకు అనిపించవచ్చు. అలాగే కళ్ళు, నాలుక, కాళ్ళు, చేతులు, ఇందులో ఏవి పెరుగుతాయని అనుకుంటున్నారు? ముక్కు, చెవులు వీటిల్లో. ఇందులో ఆన్సర్ వచ్చి ముక్కు, చెవులు. That is the right answer. అంటే మన లైఫ్ లాంగ్ మన ముక్కు, మన చెవులు వీటిలో ఉండే కార్టిలేజ్ అనేది అలా పెరుగుతూ ఉంటుంది, మృదులాస్థి ఉంటుంది, అది పెరుగుతూ ఉంటుంది. అందువల్ల సాధారణంగా వయసు పైబడే పైబడే కొద్దీ కూడా ఆ ముక్కు, చెవులు పెద్దవిగా స్పష్టంగా కనిపిస్తుంటాయి. బాగా ముసలి వాళ్ళలో మనం అబ్జర్వ్ చేస్తే వాళ్ళల్లో చెవులు, ముక్కు చాలా స్పష్టంగా కనిపిస్తాయి, ముందుకు వచ్చినట్టుగా కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే దానికి కారణం అవి రెండు పెరగడం. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. థర్డ్ క్వశ్చన్, మన కంటి యొక్క స్పష్టత కెమెరా భాషలో కెమెరా భాషలో ఎన్ని పిక్సెల్స్ ఉంటుంది? సో మన కంటికి ఒక స్పష్టత అనేది ఉంటుంది. మన కంటిని చాలాసార్లు మనం కెమెరాతో కంపేర్ చేస్తాం. అంటే మనం చదువుకున్నప్పుడు కూడా ఒక కెమెరా ఏ విధంగా పనిచేస్తుందో అదేవిధంగా మానవుని కన్ను కూడా పనిచేస్తుంది అని మనం చదువుకున్నాం. అయితే ఇప్పుడు మనం మనం ఒక బొమ్మను చూసేటప్పుడు, ఏదైనా ఒక చిత్రాన్ని చూసేటప్పుడు ఎంత క్లారిటీతో చూస్తున్నాం అనే దాన్ని ఒక కెమెరా యొక్క క్లారిటీతో కంపేర్ చేసాం అనుకోండి, ఎన్ని పిక్సెల్స్ ఉంటుంది? మన దృష్టి యొక్క స్పష్టత ఎన్ని పిక్సెల్స్ ఉంటుంది? సో దీన్ని ఒక అతను అబ్జర్వ్ చేసి ప్రాక్టికల్గా క్యాల్కులేట్ చేశాడు ఎన్ని పిక్సెల్స్ ఉంటుందో. ఆప్షన్స్ చూద్దాం ఒకసారి. One twenty eight megapixel, seven twenty megapixel, thousand eighty megapixel and five seventy five seventy six megapixel. So I'm talking in megapixels, not pixels. నూట ఇరవై ఎనిమిది, ఏడు వందల డెబ్బై, వెయ్యి ఎనభై, ఐదు వందల డెబ్బై ఆరు మెగాపిక్సెల్స్. సో మీకు మెగాపిక్సెల్స్ ఎంపీ అంటే ఐడియా ఉంటుంది, ఎందుకంటే మీరు ఫోన్లు యూస్ చేస్తారు. ఆ ఫోన్లో ఉండే కెమెరాలు twelve M P, twenty four M P ఇలా ఉంటుంది. సో ఎంత మెగాపిక్సెల్ ఉంటుందనుకుంటున్నారు? ఈ క్వశ్చన్కి సంబంధించిన ఆన్సర్ నేను ఇందులో చెప్పడం లేదు. దీని ఆన్సర్ని మీరు గెస్ చేయండి. గెస్ చేసి ఆన్సర్ని కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. So will move to the next question. మన బాడీలో బ్లడ్ మన బాడీ వెయిట్లో ఎంత పర్సెంట్ ఉంటుంది? మన బాడీలో బ్లడ్ ఉంటుంది, ఎంత బ్లడ్ ఉంటుంది? అందరికీ ఈక్వల్గా ఉండదు. ఆ పర్సన్ యొక్క వెయిట్ని బట్టి, బాడీ వాల్యూమ్ని బట్టి బ్లడ్ ఉంటుంది. అంటే అతని శరీర ఆకృతిని బట్టి ఆ శరీరానికి ఎంత అవసరమో అంత బ్లడ్ ఉంటుంది. సో దీనికి ఒక చిన్న ఫార్ములాతో క్యాల్కులేట్ చేయొచ్చు అప్రాక్సిమేట్గా, అంటే ఎగ్జాక్ట్గా కాకపోయినా అప్రాక్సిమేట్గా మనం క్యాల్కులేట్ చేయొచ్చు. ఎంత బరువు ఉండే వ్యక్తిలో ఇంత రక్తం ఉంటుంది, సో ఎంత పర్సంటేజ్ ఉంటుంది. ఇప్పుడు ఆప్షన్స్ చూద్దాం.
Four percent, five percent, six percent, eight percent. నాలుగు పర్సెంటు, ఐదు పర్సెంటు, ఆరు పర్సెంటు, ఎనిమిది పర్సెంటు. ఎంత పర్సెంటేజ్ రక్తం ఉంటుంది మన బాడీ వెయిట్లో? గెస్ చేయగలిగారు ఆన్సర్ని? ఓకే, ఇక్కడ ఆన్సర్ వచ్చి ఎయిట్ పర్సెంట్. మన బాడీ వెయిట్లో ఎయిట్ పర్సెంట్ ఆఫ్ బ్లడ్ ఉంటుంది. అంటే సాధారణంగా ఒక సగటు వ్యక్తిలో ఐదు లీటర్ల రక్తం ఉంటుంది అని చెప్తారు. సగటు వ్యక్తి అంటే సగటు బరువు, యావరేజ్. సో కొంతమంది తొంభై కేజీలు ఉండొచ్చు, కొంతమంది యాభై కేజీలు ఉండొచ్చు, అరవై కేజీలు ఉండొచ్చు. సో సగటు అంటే డెబ్బై డెబ్బై రెండు కేజీలు. ఇది సగటు మనిషి యొక్క వెయిట్ కింద మనం తీసుకుంటాం. సో సెవెంటీ కేజీస్ ఉంటే అప్రాక్సిమేట్గా ఫైవ్ లీటర్స్ ఆఫ్ బ్లడ్ ఉంటుందనేది క్యాల్కులేషన్. అయితే చిన్నపిల్లల్లో, ఎదిగే పిల్లల్లో అయితే మాత్రం పెద్దవాళ్ళలో ఎంత బ్లడ్ ఉంటుందో వాళ్ళలో కూడా ఇంచుమించుగా అంతే బ్లడ్ ఉంటుంది ఎదిగే పిల్లల్లో. బట్ యావరేజ్ హ్యూమన్ బీయింగ్ తీసుకున్నట్లయితే eight percent of body weight అనేది ఆ బ్లడ్ వాల్యూమ్ కింద ఉంటుంది. Will move to the next question. మనిషి పుర్రెలో ఉండే ఎముకల సంఖ్య. మనిషి పుర్రెలో అంటే స్కల్, ఈ స్కల్లో ఎన్ని ఎముకలు ఉంటాయి, ఈ ఎముకలు సంఖ్య ఎంత? మనం స్కల్లో చూసినట్టయితే స్కల్లో ఉన్న ఈ ఎముకలన్నీ కూడా జాయింట్ అయిపోయి ఫిక్స్డ్ జాయింట్స్తో ఉంటాయి, అంటే కదలికలు లేకుండా ఉంటాయి. మన టోటల్ ఫేస్లో కేవలం మన లోవర్ జా బోన్ ఒకటి మాత్రమే కదలికను కలిగి ఉంటుంది. కింది దవడ ఎముక మాత్రమే పైకి కిందకి కదులుతుంది. మిగిలిన బోన్స్ అన్నీ కూడా చాలా ఫిక్స్డ్గా ఉంటాయి. సో ఇప్పుడు ఈ బోన్స్ నెంబర్ ఎంత? ఆప్షన్స్ చూద్దాం. Twenty nine, twenty two, thirty two, thirty six. ఇరవై తొమ్మిది, ఇరవై రెండు ఎముకలు, ముప్పై రెండు, ముప్పై ఆరు. ఇందులో కరెక్ట్ నెంబర్ ఏది? గెస్ చేశారు ఆన్సర్ని? ఆన్సర్ వచ్చి ట్వంటీ టూ. మన స్కల్లో ఉండే ఎముకల సంఖ్య ట్వంటీ టూ ఉంటుంది. అయితే ఈ ట్వంటీ టూ బోన్స్లో eight bones cranial bones, fourteen bones facial bones. ఎనిమిది క్రేనియల్. క్రేనియల్ అంటే పుర్రెలు ఈ పై భాగాన్ని ఏర్పరిచేదాన్ని క్రేనియల్ బోన్స్ అంటారు. అంటే ఇక్కడి నుంచి ఈ వెనక వరకు ఉండే వాటిని క్రేనియల్ బోన్స్ అంటారు. ఇవి ఎనిమిది ఉంటాయి. ఇరవై రెండులోంచి ఎనిమిది తీసేద్దాం, ఇంకెంత ఉంటుంది? ఇంకా పద్నాలుగు. ఈ పద్నాలుగు ఎముకలు కూడా ఫేస్లో ఉంటాయి, ఫేషియల్ బోన్స్ అంటారు. ముఖంలో ఉండే ఎముకల్ని ఫేషియల్ బోన్స్ అంటారు. పద్నాలుగు ఫేషియల్ బోన్స్, ఎనిమిది క్రేనియల్ బోన్స్, మొత్తం ఇరవై రెండు ఎముకలు పుర్రెలో ఉంటాయి. బిడ్డ పుట్టినప్పుడు పసిబిడ్డకి తల్లో నలభై నాలుగు ఎముకలు ఉంటాయి పుర్రెలో. ఓకే, అంటే పుట్టగానే మన శరీరంలో ఎముకల సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. ఎదిగే కొద్దీ కూడా ఇవి ఒకదానికొకటి జాయింట్ అయిపోయి కలిసిపోయి ఎముకల సంఖ్య అనేది తగ్గుతుంది. Will see the next question.
మన రక్తంలోని ఎర్ర రక్త కణాల జీవితకాలం ఎంత? ఎర్ర రక్త కణాలంటే రెడ్ బ్లడ్ సెల్స్, ఆర్బీసీ లేదా ఎరిథ్రోసైట్స్ అంటాం. వీటి లైఫ్ టైం ఎంత, జీవితకాలం ఎంత? రైట్. మన బ్లడ్లో వైట్ బ్లడ్ సెల్స్ ఉంటాయి, రెడ్ బ్లడ్ సెల్స్ ఉంటాయి, ఇంకా ప్లేట్లెట్స్ ఉంటాయి. ఈ మూడింటిని కూడా మన బ్లడ్లో ఉండే సెల్యులర్ పార్ట్ హెమటోక్రిట్ అని అంటారు. అయితే ఇందులో ఆర్బీసీ యొక్క లైఫ్ స్పాన్ ఎంత, ఎన్ని రోజులు ఒక ఆర్బీసీ పుట్టిన తర్వాత, ఒక ఎర్ర రక్త కణం పుట్టిన తర్వాత అది ఎంతకాలం జీవిస్తుంది అనేది క్వశ్చన్. ఆన్సర్ చూద్దాం, ఆప్షన్స్ చూద్దాం. Ninety, twelve to thirteen days, one twenty days, three sixty nine days. So ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చి నూట ఇరవై రోజులు. కరెక్ట్ ఆన్సర్ వచ్చి నూట ఇరవై రోజులు. అంటే ఒక ఎర్ర రక్త కణం ఏర్పడిన తర్వాత ఇది జీవించే దాని సుమారు జీవితకాలం నూట ఇరవై రోజుల వరకు జీవిస్తుంది. ఎర్ర రక్త కణాలు ఎక్కడ ఏర్పడతాయి? మన ఎముక మధ్యలో ఏర్పడతాయి. అంటే బోన్ మ్యారో, మన బోన్ ఏదైతే ఉంటుందో ఆ బోన్ యొక్క మ్యారోలో, ఎముక మధ్యలో ఏర్పడే ఎర్ర రక్త కణాలు బ్లడ్ సర్క్యులేషన్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇవి ఒక హండ్రెడ్ డేస్ దాటిన దగ్గర నుంచి వన్ ట్వంటీ డేస్ వరకు, maximum up to one twenty days they can live. నూట ఇరవై రోజుల వరకు బతకగలవు కాబట్టి మనం నూట ఇరవైని తీసుకున్నాం. నూట ఇరవై రోజుల వరకు కూడా ఇవి బతకగలవు. ఆ తర్వాత ఇవి డిస్ట్రాయ్ అయిపోతాయి. ఎర్ర రక్త కణంలో ఏముంటుంది? హిమోగ్లోబిన్ ఉంటుంది, అందులో ఐరన్ కూడా ఉంటుంది. ఈ ఎర్ర రక్త కణాలన్నీ కూడా లివర్ మరియు స్ప్లీన్, కాలేయం, అక్కడి నుంచి ప్లీహం, వీటిల్లో డిస్ట్రాయ్ అయిపోతాయి. లివర్లో డిస్ట్రాయ్ అయిపోయి అక్కడి నుంచి అందులో ఉండే ఐరన్ అది కూడా మన ప్లీహం అంటే స్ప్లీన్లో డిపాజిట్ అవుతుంది. మళ్ళీ ఈ ఐరన్ అనేది బోన్ మ్యారోకి సప్లై అయ్యి అక్కడి నుంచి కొత్త ఎర్ర రక్త కణాలు ఫామ్ అవటం ఇదంతా కూడా జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మన జుట్టులో ఉండే ప్రోటీన్ పేరు. మన జుట్టు హెయిర్లో ఒక ప్రోటీన్ ఉంటుంది. ఈ ప్రోటీనే మన జుట్టుకి బలాన్ని ఇస్తుంది. అంటే జుట్టు నిర్జీవంగా ఉందా లేదా మంచి పోషకాలు ఉన్నట్టుగా ఉందా, నిగనిగలాడుతూ మెరుస్తూ ఉందా, బలంగా ఉందా అనేది మన జుట్టులో ఉండే ప్రోటీన్ శాతం మీద ఆధారపడి ఉంటుంది. అందుకే జుట్టు పోషణ కోసం రకరకాల ప్రోటీన్లన్నీ తలకు అప్లై చేస్తూ ఉంటారు. ఎగ్ వైట్ అని కానీ, సో ఇట్లాగా డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్రోటీన్స్ని అప్లై చేస్తూ ఉంటారు. సీరం అనేది కూడా అప్లై చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఆప్షన్స్ చూద్దాం దీని ఆన్సర్ తెలుసుకోవడానికి. మెలనిన్, కెరటిన్, ఆల్బుమిన్, కెసిన్, ఇవి నాలుగు కూడా ప్రోటీన్సే. అయితే మన జుట్టులో ఉండే ప్రోటీన్ ఏది ఇందులో? ఆన్సర్ని గెస్ చేయడానికి ట్రై చేయండి. Melanin, keratin, albumin, casein. Answer వచ్చి keratin. Keratin is the right answer. Melanin అనే పిగ్మెంట్, మెలనిన్ అనేది ఒక వర్ణకం, అది మన చర్మంలో ఉంటుంది. ఆల్బుమిన్ అనేది ఒక ప్రోటీన్, అది మన రక్తంలో ఉంటుంది ఆల్బుమిన్. కెసిన్ అనేది కూడా ఒక ప్రోటీన్, ఇది పాలు నుంచి, పాలలో ఉండేటటువంటి ప్రోటీన్. కెసిన్ అనేది పాలలో ఉండే ప్రోటీన్. అయితే మన హెయిర్లో ఉండే ప్రోటీన్ కెరటిన్. ఈ కెరటిన్ మన యొక్క నెయిల్స్లో కూడా ఉంటుంది, మన స్కిన్లోనూ ఉంటుంది, మన నెయిల్స్లో కూడా ఉంటుంది, మన హెయిర్లో కూడా ఉంటుంది కెరటిన్ అనే ప్రోటీన్.
సో ఈ కెరటిన్ ప్రోటీన్ ఇంప్రూవ్ చేయడానికి మనం చూస్తే కొన్ని షాంపూలు, ఈ మార్కెట్లో లభించే షాంపూల్లో కెరటిన్ బేస్డ్ లేదా కెరటిన్తో ఫోర్టిఫైడ్ చేయబడిన షాంపూలు, కెరటిన్ యాడ్ చేసిన షాంపూలు అని చెప్తూ ఉంటారు మనకి. సో ఎందుకంటే ఆ షాంపూలు ఏవైతే ఉన్నాయో వాటిలో కెరటిన్ యాడ్ చేసామని చెప్తారు. Because keratin is a protein that is present in our hair. Next question చూద్దాం. మన బాడీలో అతిపెద్ద ఆర్గన్, మన శరీరంలో అతిపెద్ద అవయవం ఏది? మన శరీరంలో అతిపెద్ద అవయవం ఏది? మన శరీరంలో చాలా అవయవాలు ఉన్నాయి. కాలేయం, లివర్, హార్ట్, బ్రెయిన్, ఊపిరితిత్తులు, జీర్ణాశయం, ఇలాగ. అయితే ఈ అవయవాలన్నింటిలోనూ కూడా అతిపెద్ద అవయవం ఏది? ఆప్షన్స్ చూద్దాం. చర్మం, గుండె, లివర్, ఊపిరితిత్తులు. చర్మము, గుండె, లివరు, ఊపిరితిత్తులు, వీటిల్లో ఏది అతిపెద్ద ఆర్గన్? అతి పెద్దగా ఉండేది ఏది? లివర్ అనేది మన బాడీలో సెకండ్ లార్జెస్ట్ ఆర్గన్, రెండవ అతిపెద్ద అవయవం లివర్. మొట్టమొదటిది చర్మం. Skin is the right answer. So ఇక్కడ మన చర్మం ఎందుకు అతిపెద్ద ఆర్గన్ అయ్యింది? మన చర్మం యొక్క బరువు తీసుకుంటే మూడు పాయింట్ ఐదు కేజీల వరకు బరువు ఉంటుంది. మిగిలిన వాటి చూస్తే మనం ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్లో లివర్ అంత బరువు ఉండదు, పదిహేను నుంచి పద్దెనిమిది వందల గ్రాములు మాత్రమే ఉంటుంది. అదే గుండె కూడా తక్కువగానే ఉంటుంది. సో చర్మం యొక్క బరువు మూడు పాయింట్ ఐదు కిలోగ్రాముల బరువు ఉంటుంది. సో అతిపెద్ద అవయవం. అలాగే దాన్ని పరిచినప్పుడు కూడా అది విస్తీర్ణంలో ఇరవై రెండు చదరపు అడుగుల వరకు విస్తీర్ణంలో ఉంటుంది. మన చర్మాన్ని కనుక పరిస్తే ఇరవై రెండు చదరపు అడుగుల ప్లేస్ని ఆక్యుపై చేస్తుంది. సో ఈ రెండు రీజన్స్ వల్ల స్కిన్ అనేది మన బాడీలో అతిపెద్ద ఆర్గన్. సో మన స్కిన్లో ఉండేటువంటి పిగ్మెంట్ మెలనిన్ వల్ల మన స్కిన్ కలర్ అనేది డిసైడ్ అవుతుంది. మనం తెల్లగా ఉన్నామా, డార్క్ కాంప్లెక్షన్లో ఉన్నామా అనేది మన స్కిన్లో ఉండే మెలనిన్ అనే పిగ్మెంట్ మీద డిసైడ్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మాంసాహారం తినడానికి ఉపయోగపడే పళ్ళు, అంటే మన దంతాల్లో ఏ దంతాలు మాంసాహారం తినడానికి ఉపయోగపడతాయి? ఆప్షన్స్ చూద్దాం. Molars, incisors, canine, premolars. Molars, incisors, canine, premolars. So ఇందులో ఏ పళ్ళు? మనకున్న పళ్ళు వివిధ రకాలుగా ఉంటాయి, వాటికి వివిధ రకాల పనులు ఉంటాయి, జాబ్స్. ముందున్న పళ్ళు కొరుకుడు పళ్ళు, కొంతకాలు అంటే కొరకడానికి ఉపయోగపడతాయి. అలాగే దాని పక్కనుండే పళ్ళు రదనికలు, చీల్చడానికి ఉపయోగపడతాయి, షార్ప్గా ఉంటాయి. కొంతకాలకు పక్కనుండే పళ్ళు కూరల్లాగా ఉండే పళ్ళు రదనికలు, చేర్చడానికి ఉపయోగపడతాయి. తర్వాత మోలార్స్, ప్రీమోలార్స్ ఉంటాయి. సో ఇక్కడ చీల్చడానికి అంటే మాంసం తినడానికి ఉపయోగపడే పళ్ళుని కెనైన్ టీత్ అంటాం. సో ఇక్కడ ఆన్సర్ వచ్చి canine. Canine is the right option here.
ఈ కెనైన్ అనేవి కూరల్లాగా ఉంటాయి. ఈ కూరల్లాంటి పళ్ళ ద్వారా మనం మాంసాన్ని చీల్చి తినడానికి ఇవి ఉపయోగపడతాయి. అలాగే జంతువుల్లో చూస్తే క్రూర జంతువులు, వైల్డ్ యానిమల్స్ కానీ మాంసాన్ని తినే జంతువులు, వేటాడే జంతువులు కానీ చూస్తే వాటికి పదునైన పళ్ళు ఉంటాయి. వాటి కెనైన్స్ని పొడుగ్గా ఉంటాయి. ఈ పొడుగ్గా ఉండడం వల్ల అవి వాటి ప్రేని పట్టుకొని చంపగలిగి చీల్చగలిగేలాగా ఆ పళ్ళు డిజైన్ చేసి ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మన నాలుకలో ఉండే మజిల్స్ ఎన్ని? మన నాలుకలో ఉండే కండరాలు, మజిల్స్ అంటే కండరాలు, ఎన్ని కండరాలు ఉంటాయి మన నాలుకలో? సో నాలుక అనేది మనం ఒక ఏ ఒక కండరం కింద ఫీల్ అవుతాం. యాక్చువల్గా ఒకటే కండరం అన్నట్టుగా మనం ఫీల్ అవుతాం. అయితే మన నాలుకలో ఎన్ని కండరాలు ఉంటాయి? ఆప్షన్స్ చూద్దాం. పన్నెండు, ఆరు, ఎనిమిది, నాలుగు. ఎన్ని కండరాలు? పన్నెండు కండరాల, ఆరా, ఎనిమిదా, నాలుగా? మన నాలుకలో వచ్చి ఎనిమిది రక్ ఎనిమిది కండరాలు ఉంటాయి, ఎయిట్ మజిల్స్ ఉంటాయి. సో ఇందులో నాలుగు మజిల్స్ బోన్కి అటాచ్ అయ్యి ఉంటాయి. నాలుగు మజిల్స్ బోన్కి ఎటువంటి బోన్కి అటాచ్ అయ్యి ఉండవు. అయితే ఈ ఎయిట్ మజిల్స్లో ఫోర్ మజిల్స్ని ఇంట్రిన్సిక్ మజిల్స్ అంటాం. ఈ ఇంట్రిన్సిక్ మజిల్స్ నాలుక యొక్క షేప్ మార్చడానికి ఉపయోగపడతాయి. అంటే నాలుకను మనం ఇలా ముందుకు సన్నగా చేయడం లేదా నాలుకను వెడల్పుగా చేయడం, ఇలా షేప్ మార్చడానికి ఉపయోగపడే నాలుగు మజిల్స్ని ఇంట్రిన్సిక్ మజిల్స్ అంటారు. మిగిలిన నాలుగు మజిల్స్ని ఎక్స్ట్రిన్సిక్ మజిల్స్ అంటాం. ఇవి నాలుక యొక్క పొజిషన్ మార్చడానికి, ఇటువైపుకి అటువైపుకి పైకి కిందకి నాలుకను కదపడానికి ఈ ఎక్స్ట్రిన్సిక్ మజిల్స్, ఈ నాలుగు ఎక్స్ట్రిన్సిక్ మజిల్స్ ఉపయోగపడతాయి. ఈ నాలుగు ఎక్స్ట్రిన్సిక్ మజిల్స్ కూడా బోన్కి అటాచ్ అయ్యి ఉంటాయి, ఎముకకు అటాచ్ అయ్యి ఉంటాయి. నాలుగు మజిల్స్ ఎముకకు అటాచ్ అయ్యి ఉండవు. సో టోటల్గా ఎయిట్ మజిల్స్ అనేవి మన నాలుకలో ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మన శరీరంలో రోజుకు ఎంత సలైవా అంటే లాలాజలం ఉత్పత్తి అవుతుంది? ఎంత లాలాజలం మన నోట్లో ఉత్పత్తి అవుతుంది? సో ఈ లాలాజలం ఉత్పత్తి అయిన దాన్ని బట్టి మన యొక్క జీర్ణక్రియ ఆధారపడి ఉంటుంది. మనం ఫుడ్ని చూసినప్పుడు, ఆ ఫుడ్ యొక్క ఫ్లేవర్ని ఎంజాయ్ చేసినప్పుడు మన నోట్లో లాలాజలం అనేది ఉత్పత్తి అవుతుంది. ఎందుకంటే ఇది డైజెషన్లో హెల్ప్ చేస్తుంది. మనం ఫుడ్ని నమిలేటప్పుడు నోట్లోనే డైజెషన్ స్టార్ట్ అయిపోతుంది. మంచి ఎక్కువ మొత్తంలో లాలాజలం ఉత్పత్తి అయితే డైజెషన్ అక్కడే స్టార్ట్ అవుతుంది. కార్బోహైడ్రేట్లు కూడా డైజెస్ట్ అవుతాయి. ఎందుకంటే లాలాజలంలో ఎంజైమ్స్ ఉంటాయి. ఎమైలేజ్ అనే ఎంజైమ్ ఉంటుంది, ఇది డైజెషన్ని స్టార్ట్ చేస్తుంది. అలాగే ఫుడ్ని మెత్తగా చేసి సాఫ్ట్గా చేస్తుంది. ఆ సాఫ్ట్గా అయిన ఫుడ్ ఈజీగా డైజెస్ట్ అవుతుంది. అయితే ఎంత ఎంత లాలాజలం ఉత్పత్తి అవుతుంది, క్వాంటిటీ ఆప్షన్స్ చూద్దాం.
ఐదు వందల M L, thousand M L, fifteen hundred M L, two thousand M L. ఐదు వందలు, వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు. సో ఇక్కడ ఈ ఆప్షన్స్లోంచి సరైన సమాధానాన్ని మీరు ఐడెంటిఫై చేసి కామెంట్ బాక్స్లో రాయండి. Will see the next question. పెద్ద ప్రేగు పొడవు ఎంత? పెద్ద పేగు లార్జ్ ఇంటెస్టైన్ ఎంత పొడవు ఉంటుంది? సో మొత్తం మన యొక్క ఆహారనాళం మౌత్ దగ్గర నుంచి, అంటే నోటి దగ్గర నుంచి పాయువు యానస్ వరకు కూడా ఎలిమెంటరీ కెనాల్ అంటాం. ఈ ఎలిమెంటరీ కెనాల్ యొక్క పొడుగు ముప్పై అడుగులు ఉంటుంది, థర్టీ ఫీట్. సో ఇందులో మనకి పెద్ద పేగు పొడవు ఎంత ఉంటుంది? ఆప్షన్స్ చూద్దాం. ఐదు అడుగులు, రెండు అడుగులు, ఎనిమిది అడుగులు, తొమ్మిది అడుగులు. దీని ఆన్సర్ని గెస్ చేయడానికి చూడండి, ట్రై చేయండి. మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఐదు అడుగులు, రెండు అడుగులు, ఎనిమిది అడుగులు, తొమ్మిది అడుగులు. దాని ఆన్సర్ వచ్చి ఐదు అడుగులు. పెద్ద పేగు యొక్క పొడవు ఐదు అడుగులు ఉంటుంది. పెద్ద పేగులో ఏమవుతుంది? జీర్ణం కాని ఆహారం అంతా పెద్ద పేగులో ఉంటుంది. అయితే పెద్ద పేగు ఈ జీర్ణం కాని ఆహారాన్ని బయటకు పంపిస్తుంది. బయటకు పంపించడం ఒక్కటే దాని పని కాదు. ఇలా జీర్ణం కాని ఆహారంలో మిగిలిపోయిన వాటర్ని ఇంకా మినరల్స్ని, విటమిన్స్ని రీఅబ్జార్బ్ చేసుకుంటుంది రక్తంలోకి. అలాగే ఈ పెద్ద పేగులో నిలవన్న ఆహారంలో కొంతవరకు బ్యాక్టీరియా ఉండి ఆ బ్యాక్టీరియా ఆ ఆహారాన్ని కుళ్ళింపజేసి దాంట్లోంచి ఉత్పత్తి అయిన కొన్ని విటమిన్స్ని వీటన్నిటిని కూడా ఉత్పత్తి అవుతాయి. ఇలా అయిన విటమిన్స్ని కూడా అక్కడ ఉన్నటువంటి రక్తనాళాలు శోషించుకొని అబ్జార్బ్ చేసుకుని బ్లడ్లోకి తీసుకెళ్తాయి. సో పెద్ద పేగు నుండి ఇక పనికిరాని, పూర్తిగా జీర్ణం అయిపోయిన పనికిరాని ఆహార వ్యర్థం ఏదైతే ఉందో అదంతా కూడా బయటికి విసర్జించబడుతుంది. సో ఇక్కడ ఆన్సర్ పెద్ద పేగు పొడవు ఐదు అడుగులు. సో ఇవి human body కి సంబంధించిన ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్తో కూడిన క్విజ్. ఈ క్విజ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఈ క్విజ్ని మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీ సలహాలు, సందేహాలు కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ క్విజ్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.